మన భూమి మనకు నిశ్శబ్దంగా కనిపిస్తుంది. కానీ నిజమేంటంటే భూమి ప్రతి క్షణం, ప్రతి సెకను కోట్ల కొద్దీ శబ్దాలు చేస్తోంది. కొన్ని మన చెవులకు వినిపించవు, కొన్ని సముద్రాల లోతుల్లో దాగి ఉంటాయి, కొన్ని ఆకాశంలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఉద్భవిస్తాయి. ఈ రోజు మనం భూమి చేస్తున్న ఆ రహస్య ధ్వనులన్నీ వినబోతున్నాం.
1998లో ఒక ఆశ్చర్యకరమైన విషయం సైంటిస్ట్ గుర్తించారు. భూమి ఎక్కడా కంపించకపోయినా, ఏ భూకంపం లేకపోయినా, Earth produces a constant low frequency hum. ఇది ఒక మిస్టీరియస్ సౌండ్. మన చెవి వినలేదు, కానీ సెన్సిటివ్ సీస్మోమీటర్స్ దీన్ని రికార్డ్ చేస్తాయి.
శాస్త్రవేత్తల థియరీ ప్రకారం ఈ హమ్ ప్రపంచ సముద్రాల అలలు భూమి క్రస్ట్ని సటిల్గా కొట్టడం వల్ల ఏర్పడుతుంది. అంటే మనం నిద్రపోతున్నా, పనిచేస్తున్నా, ఎక్కడున్నా భూమి బ్యాక్గ్రౌండ్లో ఒక స్టెడీ హార్ట్ బీట్లా హమ్ చేస్తూనే ఉంటుంది.
ఓషన్ భూమిపై ఉన్న అతిపెద్ద మిస్టరీ రూమ్. ఇక్కడ ఎన్నో రహస్య సౌండ్స్ డెకేడ్స్గా సైంటిస్ట్స్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. బ్లూప్ 1997లో పసిఫిక్ సముద్రం లోతుల్లో ఒక భారీ బ్లూప్ శబ్దం రికార్డ్ అయ్యింది. ఇంత పెద్ద సౌండ్ ఏ జంతువు ఉత్పత్తి చేయలేకపోవడం సైంటిస్ట్స్ను ఆశ్చర్యపరిచింది.
అప్ స్వీప్ ఇంకో సౌండ్, కాలం మారినా హయ్యర్ లోయర్ టోన్లో రిపీట్ అవుతుంది. స్లో డౌన్ ఇది 1997 నుండి 2000 మధ్య మాత్రమే వినిపించింది. ఇది ఎందువల్ల వచ్చిందో ఇంతవరకు క్లియర్ కాలేదు. ఇవన్నీ డీప్ సీ హైడ్రోఫోన్స్ రికార్డ్ చేసిన రహస్య ధ్వనులు. ప్రతి సౌండ్ వెనక ఒక న్యాచురల్ ఫినోమినన్ దాగి ఉంది. ఇంకా ఫుల్లీ ఎక్స్ప్లెయిన్ కాలేదు. ఎర్త్ పై ఆకాశం కూడా సౌండ్ చేస్తుందని తెలుసా? అది ఎలా పాసిబుల్? సోలార్ విండ్, సూర్యుడి నుండి వచ్చే చార్జ్డ్ పార్టికల్స్ భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను ఢీకొడతాయి. దీంతో విస్లింగ్, క్రాక్లింగ్ వంటి స్ట్రేంజ్ రేడియో సౌండ్స్ ఉత్పత్తి అవుతాయి.
ఆరోరా సౌండ్స్, నార్దర్న్ లైట్స్ చూస్తే ఆ అందాల వెనకాల క్రాక్లింగ్ సౌండ్స్ కూడా ఉంటాయి. మన చెవి వినకపోయినా స్పెషల్ యాంటెనాస్ క్యాప్చర్ చేస్తాయి. అంటే భూమిపై ఆకాశం కూడా ఒక సంగీతం వాయిస్తోందని అనుకోవాలి.
భూకంపం వచ్చే ముందు ఎర్త్ ఒక సాంగ్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది మైక్రోట్రెమర్స్ రూపంలో ఉంటుంది. మనుషులు గుర్తించలేరు. కానీ జంతువులు ముందుగానే ఎందుకు రియాక్టింగ్ అవుతాయో ఇదే కారణం.
సైంటిస్ట్స్ ఈ సిగ్నల్స్ను ఆధారంగా చేసుకుని ఏఐ ఎర్త్క్వేక్ ప్రెడిక్షన్ సిస్టమ్స్ తయారు చేస్తున్నారు. Earth is literally singing just before it shakes.
ఇన్ని రహస్య సౌండ్స్ను ఎలా రికార్డ్ చేస్తారు? సైస్మోమీటర్స్ గ్రౌండ్ వైబ్రేషన్స్ రికార్డ్ చేస్తాయి. హైడ్రోఫోన్స్ డీప్ సీలో స్మాలెస్ట్ సౌండ్స్ కూడా క్యాప్చర్ చేస్తాయి. ఇన్ఫ్రాసౌండ్ సెన్సర్స్ మన చెవి వినలేని లో ఫ్రీక్వెన్సీ వేవ్స్ రికార్డ్ చేస్తాయి. మాగ్నెటోమీటర్స్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆసిలేషన్స్ను సౌండ్లా కన్వర్ట్ చేస్తాయి. టెక్నాలజీ వల్ల భూమి చేసే ప్రతి నిట్టూర్పు, ప్రతి వైబ్రేషన్ మనకు వినిపించేలా మారింది.
మనకు నిశ్శబ్దంగా కనిపించే భూమి నిజానికి ఒక జైంట్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్. మన కళ్లకు కనపడకపోయినా, మన చెవులకు వినిపించకపోయినా, మన గ్రహం నిరంతరం శ్వాసిస్తోంది, మాట్లాడుతోంది, పాడుతోంది. Earth is alive.